స్టార్ట్ రిజర్వేషన్స్ పొడిగించొద్దని అదే ఆ దేశం యొక్క అంతర్గత విషయం కానీ దీన్ని ఆసరాగా తీసుకొని అక్కడ ఉన్నటువంటి మతానుమాతులు ఏదైతే దేశ వ్యతిరేకులు ధర్మ వ్యతిరేకులు ఊర్పు అయినటువంటి వాళ్ళు అక్కడ ఉన్న మన హిందువుల పైన దాడులు చేయడం మన యొక్క మహిళల పైన అత్యాధికాచారం చేయడం మన హిందువుల యొక్క ఆస్తుల పైన దాడులు చేయడం జరుగుతూ ఉన్నది వేలాదిగా మన దేశం వైపు తరలి వస్తూ ఉన్నారు బిక్కు బిక్కు మన హిందువులని కాబట్టి హిందువులకు ఇక ఆశ్రయం లేదు ఈ దేశంలో ఉన్నది ఒకటే భారతదేశం కాబట్టి ఆ హిందువులను రక్షించుకునేటువంటి బాధ్యత మన యొక్క భారతదేశం పైన మన మీద ఉండదు కాబట్టి ఆ దాటులను ఖండించాలని ఆ యొక్క రాక్షస సుత్యాలయం అయితే జరుగుతూ ఉన్నాయో వాటిని ఖండించాలని కొంత ఘటంతో భారతీయ జనతా పార్టీ కానీ లేకపోతే వివిధ రాజకీయ పక్షాలు అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా సహకరించి ఆ యొక్క ఐక్యతను సాటుకుంటడానికి హిందూ ఐక్య వ్యతిక పేరిట మన పెద్ద దీనికి సహకరించినటువంటి వ్యాపారస్తులు అన్ని రకాల వ్యాపారస్తులు వాళ్ళు ఏతు కాకుండా రెడీమేడ్స్ కానీ జ్యువెలర్స్ కానీ లేకపోతే డ్రెస్సెస్ కానీ గ్లౌజర్స్ కానీ కిరాణా మార్చెన్స్ కానీ డాక్టర్స్ అసోసియేషన్ కానీ అడ్వికేట్స్ కానీ లేకపోతే అన్ని రకాల సంస్థలు ఎవరైతే ఉన్నాయో అందరూ కూడా సహకరించారు కాబట్టి ఈ హిందూ ఐక్య వేదిక తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మన యొక్క ఈ యొక్క ర్యాలీకి సహకరించిన పోలీస్ వ్యవస్థకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మనం ఎవరికి కాదు మన దేశం బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ స్ఫూర్తితో నడుస్తున్నటువంటిది సెక్యులర్ కంట్రీ మన దేశంలో అన్ని మతాల వారు సుఖంగా ఉంటున్నారు శాంతులతో ఉంటున్నారు కాబట్టి విషయం ఏంటంటే పశ్చిమ బెంగాల్ వరకు వచ్చింది అస్రాజ్యం కేరళకు వచ్చింది పక్కన ఉన్న బహిరంగ వచ్చింది రేపు మన మన రాష్ట్రం వచ్చినా మన గ్రామానికి వచ్చినా మన పట్టణానికి వచ్చినా ఆశ్చర్యపడే అవసరం లేదు కాబట్టి మనం కూడా ఐక్యతతో ఉండాల్సిన అవసరం ఉంది యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది మనం ఉండి అవతలకి ప్రజలకు సుమ సప్నంగా ఉండాలి ప్రయత్నం చేయాలా ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి కాబట్టి సహకరించిన అందరికీ అన్ని వర్గాల వారికి అన్ని కులాల వారికి అన్ని వ్యాపారస్తులకు అన్ని సంస్థలకు అందరికీ కూడా హిందూ ఐక్యవేదిక తరఫున ధన్యవాదాలు